నేను చెప్తున్నా కదా, ఇగో నిన్న నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేత, తెల్లవారుజామున నుంచే హైడ్రా ఆపరేషన్ తుమ్మిడి కుంట చెరువు FTL buffer జోన్లో 3.30 ఎకరాలలో అక్రమ నిర్మాణాలు రంగనాథ్ ఫిర్యాదులు రావడంతోనే కూల్చివేత. తుమ్మిడికుంట చెరువును ఆనుకొని ఉన్న నటుడు నాగార్జున ఎన్కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేస్తున్న దృశ్యాలు. ఏం లేదు, నాగార్జున నట బొకే పట్టుకొని ఆ సినిమా ఆటోగ్రఫీ మంత్రి దగ్గర పోలేదట, దానికోసం కక్షగట్టి కూల్చేసిల్లు అనేది మొదటి అంశం. ఏంది అప్పుడు కేటీఆర్ లేకపోతే హరీష్ రావు వాళ్ళందరూ ఉన్నప్పుడు పోయిరు కదా, మరి ఈ రోజు ఎందుకు పోలే? ఇగో ఇక్కడ చూడుర్రి, అంగుళం భూమిని కూడా ఆక్రమించలేదు, కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కూల్చివేతలు, నోటీసులు ఇవ్వకుండా కూల్చడం బాధాకరం, తీర్పు వ్యతిరేకమైతే నేనే కూల్చేస్తా నాగార్జున, నోటీసులు గడువు ఇవ్వకుండా ఎట్లా కూలుస్తారు, ఏ నిబంధన కింద ఇంత అర్జెంటు చర్యలు, హైడ్రాను నిలదీస్తున్న హైకోర్టు స్టే విధింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇగో తెలంగాణలో పరిపాలన లేదురా నాయనా, గుర్తుపెట్టుకోరి, తెలంగాణలో పరిపాలన అనేది లేనే లేదు. నేను ఇప్పటికీ క్లారిటీగా చెప్తున్నా, బల్లగుద్ది చెప్తున్నా, రాసిత్తా బాండ్ పేపరు. ఎందుకు అంటే హైకోర్టే చెప్పింది ఇవాళ. హైకోర్టు నిన్న ఏమన్నదో తెలుసా? హైడ్రాను నిలదీసింది, ఏ నిబంధన కింద ఇంత అర్జెంటుగా కూల్చేస్తున్నావు, ఆ ఇల్లునేమన్నా ఎత్తుకొని పారిపోతున్నారా, లేకపోతే వాళ్ళు ఇక్కడ ఉండట్లేదా, వేరే దేశం ఏమన్నా పారిపోతున్నారా, ఏమన్నా యుద్ధాలు వస్తానయా, ఎందుకు కూల్చేస్తున్నావని నిన్న అడిగిన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి చెప్పలే. ఇక ఇంత జరిగింది కదా, మన పొన్నమన్న ఏం చెప్పిండు ఈడ ఇనుర్రి, పొన్నమన్న చెరువులు కుంటలు ఆక్రమణలు జరిగినాయని చెప్పిండు కదా.
ఉద్దేశపూర్వకంగా ఇందులో వ్యక్తుల మీద పార్టీల మీద జరుపుతున్నటువంటి పోరాటం కాదు ఇది. ఒక ప్రభుత్వం ఒక పరివర్తన తేవాలనుకున్నప్పుడు కొంత కష్టమైనా నష్టమైనా ఇది తప్పది. కాబట్టి మరొకసారి చెరువుల పరిరక్షణకు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఎక్కడెక్కడైతే చెరువుల ఆక్రమణకు గురైనాయో వాటన్నింటి సమాచారాన్ని సంబంధిత అధికారుల దృష్టికి ఫిర్యాదులు కూడా తీసుకురావాల్సిందిగా అందరికీ.
ఎందుకన్నా మాల వేసుకున్నావు కాదన్న, దేవుడి మాల, ఎమ్లాడ రాజన్న మాల కావచ్చు, లేకపోతే కొండగట్టు అంజన్న మాల కావచ్చు, అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు మనం ఎంత పద్ధతిగా ఉంటాం. అన్న మాల వేసుకుని ఇంత మాట్లాడింది కదా, మరి అన్న ఇంత పెద్ద ఫామ్ హౌస్ గురించి రోజు చర్చ జరుగుతుందన్న ఈడ. ఆఖరికి హిమాయత్ సాగర్ ఫామ్ హౌస్ కానీ మంత్రి పొంగులేటి కానీ ఒక అధికారి వచ్చి నోటీసు ఇవ్వకుండా కూల్చివేయడం ఏందన్నా? అన్న ఇది ఏ భారత రాజ్యాంగంలో లేదన్నా. చట్టాలను మొత్తం చదివేసిన చట్టాలన్నీ చుట్టాలు కావు. భారత రాజ్యాంగంలో ఎక్కడా చట్టాలను అతిక్రమించిన వారు ఎవరైనా కూడా తర్వాత కాలంలో పూర్తి స్థాయిలో కూడా కాలగర్భంలో కలిసి పోవాల్సిందే. నేను ఈరోజు మాట్లాడే మాట ఒకటే, చాలా క్లియర్గా వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ వీడియో అందరికీ చెప్పుర్రి. ఈ రోజు తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు, ప్రశ్నించే గొంతుకులకు సంబంధించే హక్కులు, ప్రాథమిక హక్కులు లేవు, మనకు పౌర హక్కులు లేవు, ఏ హక్కులు లేకుండా తెలంగాణ ఒక నిర్బంధంలో నడుస్తుంది. అప్రకటిత ఎమర్జెన్సీని తలపించే విధంగా తెలంగాణలో పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు హైడ్రాకు సంబంధించి చట్టాలు చుట్టాలా, నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ చుట్టాలు హైకోర్టు వేస్ట్ తెచ్చుకుంటారో కూల్చేస్తా అంటే హైకోర్టే ఆగ్రహం వ్యక్తం చేసింది కదా. ఏందేమన్నా మీ జాగిర్ అనుకుంటుర్రా, మీ ఇష్టం అనుకుంటుర్రా, ఏంది ఇది, ఇంత అర్జెంటుగా కూల్చేయాల్సిన అవసరం ఏంది, ఏ నిబంధన కిందకు వస్తుంది, ఎట్లా కూలుస్తారు అంటూ చెప్పిన పరిస్థితి. ఈరోజు కేసు పెట్టాల్సిందే మనం, చెప్తున్నా కదా. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను, తెలంగాణ ప్రాంత ప్రజలను బుల్డోజర్ న్యాయం ఇప్పుడు పూర్తి స్థలం ప్రియాంక గాంధీ అనాగరికం అంటూ ప్రియాంక గాంధీ చెప్పింది కదా, ఇంతకంటే ఘోరం ఏమన్నా ఉన్నదా? ఈరోజు ఎవడి కోసం ఈ కాంగ్రెస్ పాలన? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ వస్తే రాష్ట్రం విధ్వంసం అవుతుంది, కాంగ్రెస్ వస్తే ఆగమైపోతుంది, కాంగ్రెస్ వస్తే నాశనం అయిపోతాం, కాంగ్రెస్ వస్తే చిప్పకూడి చేతిలోకి వస్తుంది, కాంగ్రెస్ వస్తే రౌడీ రాజకీయం పెరుగుతుంది, కాంగ్రెస్ వస్తే అక్రమ కేసులు అయితే, కాంగ్రెస్ వస్తే కరెంటు కష్టాలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే నీటి కష్టాలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే అన్ని రకాలుగా ఇబ్బందులు వస్తాయని చాలామంది చెప్తా ఉంటే అర్థం కాలేదు. ఇప్పుడు చూడు, అనుభవిస్తున్నాం. చాలా బాధ అనిపిస్తుంది ఈరోజు నాకు. చాలా నేను చెప్తున్నా కదా, ఈ రోజు తెలంగాణలో ఒక చీకటి రోజుగా వర్ణించడం ఎలాంటి డౌటు లేదు. ఇగో.